నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మనం చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్ కింద వస్తుంది తాండూరులో ఉన్నాం. గత సంవత్సరం అంటే గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు తాండూరు నుంచి అశోక్ తాండూరు నిరుద్యోగ జేఏసీ అని పెట్టి kcr అనే వ్యక్తి మన ఉద్యోగాలు అమ్ముకుంటుండన్నా, మీరు రావాలి, kcr కు బుద్ధి చెప్పాలి అని చెప్పినప్పుడు నియంతను గద్దె దించే సభ అని తాండూరులోని ఒక మీటింగ్ పెట్టినాం. నిజంగానే నియంతను గద్దె దించినాం. దాంట్లో నిరుద్యోగుల పాత్ర అత్యంత కీలకంగా ఉంది. ఇప్పుడున్న సీఎంఏ ఒప్పుకున్నాడు, నిరుద్యోగుల వల్లనే నేను ఇలా సీఎం అయినని చెప్పి. అందుకు నిరుద్యోగులందరూ మీకు మీరే సపోర్ట్లు కొట్టుకోవాలి, అంతే కదా. నిజంగా నిరుద్యోగులు నిరుద్యోగులు కాదు, ఒక విజ్ఞానవేత్తలు అని చెప్పి మనం చెప్పినాం. ఒక్కొక్క నిరుద్యోగి దగ్గర ఎంతో జ్ఞానం ఉంటుంది. ఈ జ్ఞానవంతులే దేశాన్ని నడిపించాలి. మొన్న తెలంగాణలో ఏ ప్రభుత్వం ఉండాలో డిసైడ్ చేసిర్రు. వాళ్ళు అనుకున్న ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. మరి అనుకున్న ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత సంతృప్తిగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా? ఇప్పుడు దేశ ఎన్నికలు ఎట్లా ఉంటాయి అనే విషయాల మీద అడుగుదాం. ఇక్కడ మనకు తాండూరులో ఉన్న నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలోనే వీళ్లకు అర్థమెటిక్ రీజనింగ్ కానీ, తర్వాత ఇప్పుడు నాని యాదవ్ గారు కూడా వచ్చి టీచ్ చేసిర్రు, అశోక్ ఆధ్వర్యంలో నడుస్తున్నది. వీళ్ళందరూ అడుగుదాం. అన్న చెప్పండి, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు రేవంత్ రెడ్డి నిరుద్యోగుల పట్ల ఎట్లా అనిపిస్తుంది? ఆయన తీసుకునే నిర్ణయాలు హ్యాపీగా ఉన్నారా?
అయితే ప్రస్తుతానికి కొద్ది రోజులే అయింది కాబట్టి అంటే ఇంకా పోస్టులు అయితే ఫిలప్ కాలేదు. ఈ ఉన్నటువంటి డిఎస్సి కోసం నేను ప్రిపేర్ అవుతున్నాను. ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా పూర్తి కాలేదు. అంటే ఆ తేదీకే నిర్వహిస్తారా ఇంకా లేదా? ఇంకో నాకు ఉన్నటువంటి సందేహం ఏంటంటే ఇంకా కొన్ని పోస్టులు పెంచే పెంచితే బాగుండేనేమని నేను అనుకున్నాను. కాకపోతే తక్కువనే పెంచిరని నేను అనుకుంటున్నాను.
నిరుద్యోగ భృతి కానీ, యువ వికాస్ కింద ఐదు లక్షలు ఇస్తానడం కానీ అన్నారు, అవేమన్నా వస్తున్నాయా?
అవును, వాటిని ఇంకా ఏం చెప్పడం లేదు. అంటే వారు అనుకున్నటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు అన్నారో ఆ దాంట్లో కొన్ని మాత్రమే అమలు చేశారు.
రైట్.
ఇంకా పూర్తిగా అంటే ఇప్పుడే ఒక సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు.
ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల స్టూడెంట్స్కి ఏమన్నా ఇబ్బంది అవుతుందా, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ?
అమ్మాయిలకు అవుతుంది, కాకపోతే అబ్బాయిలకు మేమేం వెళ్ళడం లేదు కదా. ఆ విధంగా బస్ ఎక్కుతాము, కాకపోతే అమౌంట్ పే చేయాల్సి వస్తుంది.
మీరు బస్ ఎక్కరు
అంటే అట్లాని కాకుండా అంటే ఖచ్చితంగా మనము ఫ్రీ కాకుండా ఎంతో కొంత అమౌంట్ ఉంటేనే బాగుండేనేమో.
చేయాలి, సీట్లు సీట్లు దొరుకుతున్నాయా?
అంటే ఆర్టీసీ నడవాలంటే కొంచెం ఇబ్బందికరంగా అవుతుందేమో నాకు అనిపిస్తుంది.
రైట్. ఇప్పుడు konda vishweshwar reddy, rangith reddy, కాసాని ముగ్గురు ఉన్నారు. మీది చేవెళ్ళ కిందకి వస్తుంది తాండూరేనా?
చేవెళ్ళ చేవెళ్ళ కింద
ఈ ముగ్గురిట్లలో కొంత నిజాయితీ పరులు ఎవరు, ఎవరు వేస్తే ఎవరు లోక్సభలు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
గతంలో ఇద్దరు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అయితే konda vishweshwar reddy ఈ ప్రాంతానికి ఎంపీగా పనిచేశారు. అదేవిధంగా ఈయన rangith reddy గారు కూడా పనిచేసే పనిచేయడం జరిగింది. అయితే ఇద్దరిని కనుక బేస్ చేసి చూస్తుంటే నాకు నా వ్యక్తిగత విషయం వరకు konda vishweshwar reddy నిజాయితీ పరుడని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఈ రాహుల్ గాంధీ, మోడీ ఎవరి చేతిలో దేశం ఉంటే బాగుంటుంది?
దాంట్లో నాకు సందేహం లేదు, హండ్రెడ్ పర్సెంట్ మోడీ ఉంటేనే బాగుంటుంది.
అంతేనా?
దాంట్లో ఏం లేదు.
నేను ఒక్క రీజన్ చెప్పగలుగుతా?
అయితే రెండు టర్ములు పనిచేయడం జరిగింది. మన భారతదేశానికి ప్రధానిగా రెండు టర్ములు పనిచేయడం జరిగింది. ఆ రెండు టర్ముల్లో అత్యంత ఉన్నతంగా పరిపాలనా విధానాన్ని అయితే అందించడం జరిగింది. సైనిక పరిపా సైనిక విషయంలో కానీ, దేశ రక్షణ విషయంలో కానీ, అదేవిధంగా నిరుపేదల వరకు ఏదైతే అందాలనో అది అందించే విషయంలో నేరుగా ప్రజల వరకే ఆ సొమ్మును అందించే విషయంలో ఎలాంటి కరప్షన్ లేకుండా ప్రభుత్వ విధానాలని కొనసాగుతుందని నేను అనుకుంటున్నాను.
Right, thank you. మీ పేరేం పేరు?
రవీందర్, తా బషీరాబాద్ మండలం మాది.
లోకల Basheerabad. Right, thank you, thank you so much. మీరు చెప్పండి, రాహుల్ గాంధీ, మోడీ వీళ్ళిద్దరిట్లలో ఎవరుంటే మనకు రక్షణ ఉంటుంది అనుకుంటారు?
మోడీ ఉంటే రక్షణగా ఉంటుంది.
మీరేం చదువుతున్నారు ఇప్పుడు?
నేను టెట్కి ప్రిపేర్
టెట్కు ప్రిపేర్. అవును, టెట్ అంటే గుర్తొచ్చింది, టెట్కు ఏమన్నా ఫీజు తీసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి, పెంచిర్రు అంటున్నారు, నిజమేనా అది? టెట్కు వెయ్యి రూపాయలు ఎంతనా?
పెంచిండ్రంట. వెయ్యి రూపాయలు పెంచిండ్రంట.
మరి దానివల్ల కొంచెం అసంతృప్తి ఉన్నదని అంటారు నిరుద్యోగులు, నిజమేనా అది?
అవును, నిజమే సార్.
ఇప్పుడు యువ వికాస్ కింద ఐదు లక్షలు ఇస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు.
థౌజండ్.
అది ఇవ్వకుండా టెట్టుకు వెయ్యి రూపాయలు పెంచడం వల్ల ఈ ప్రభుత్వం పట్ల కొంచెం ఎట్లా అనిపిస్తుంది?
అసంతృప్తి ఉంది ఉంది.
ఉందా? రైట్, మీరు చెప్పండి ఎట్లా అనిపిస్తుంది? మీరు అందరు టెట్టు ఫీజు కట్టిన వాళ్ళేనా? మంచిగా ఎంత కట్టిరు? మంచిగా వెయ్యి రూపాయలు ఫీజు కట్టిరు కదా, అసంతృప్తి ఉందా? పర్లేదు తీసుకొని ప్రభుత్వం ఎట్లా నడవాలనుకుంటున్నారా? అసంతృప్తి ఉంది. యువ వికాస్ ఐదు లక్షలు వస్తుందా? యువ వికాస్ కింద ఐదు లక్షలు ఇస్తాను వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. ఆరు గ్యారంటీలలో ఇది ఒక సబ్ గ్యారంటీ. యువ వికాస్ కింద చదువుకునేటోళ్ళకు ఒక ఐదు లక్షల కార్డు ఇస్తాము, కోచింగ్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది, పుస్తకాలు కొనుక్కోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పినారు. వస్తుందా? హాస్టల్ ఫీజులు కట్టుకోవడానికి కూడా అన్నారు. అసలు మీరు మేనిఫెస్టో చూసిర్రా? చూడలేదా? నిరుద్యోగ భృతి కూడా మూడు లక్షలు ఇస్తా అన్నారు, వస్తుందా? సరే, మరి అడగాలి కదా, మీరు అడగాలి. సరే, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది, మీరు ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటుంది. ఫస్ట్ అయితే అబ్బాయిలు అందరూ ఒకసారి చెప్పండి ఎవరైతే బాగుంటుందో. రాహుల్ గాంధీ, మోడీ ఎవరైతే బాగుంటుంది?
ఖచ్చితంగా మోడీ.
ఖచ్చితంగానా? ఇక్కడ konda vishweshwar reddy, rangith reddy. మీరు చెప్పండి, మీరు గట్టిగా చెప్పండి. ఇది ఎందుకు అడుగుతున్నా అంటే నా కోసమా, దేశం కోసం? మీకు ఏదనిపిస్తే చెప్పండి, నేనేదో వాళ్ళ పేరు వీళ్ళ పేరు నేను అడగను, నాకు అవసరం లేదు, అంతే కదా. మనం అనుకుంటాం ఎవడో రావాలి ఏదో చేయాలంటే ఎవడు రాడు ఏం చేయడు, మనమే మీరు ఏ ఓటేసిన వ్యక్తే గెలుస్తాడు. కాబట్టి మీకు అడుగుతున్నా, మీరు చెప్పండి, ఇక్కడ మీకు మోడీ, రాహుల్ గాంధీ ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు దేశ ప్రధానిగా? గట్టిగా చెప్పాలి. మోడీ ఎందుకు ఒక్క రీజన్ చెప్పగలుగుతారా ఎవరన్నా? అందరూ అంటే అందరు అంటున్నారు, మీరు అంటుర్రా, లేకపోతే ఏదైనా ఒక రీజన్?
అంటే ఆయన పేదవాళ్ళ గురించి కూడా ఆలోచిస్తుండు కదా, ఉన్న వాళ్ళ గురించి కాకుండా నిరుపేదలు, నిరుద్యోగులు అందరి గురించి ఆలోచిస్తుంది.
మీరు చెప్తారా?
మైక్ పట్టు.
కరోనా టైంలో మన దేశమే ముందంజలో ఉంది సార్. అందరికీ వ్యాక్సిన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడము, అంత కరోనా మహమ్మారి నుంచి మన దేశమే మొదటి స్థానంలో నిలబడింది.
వ్యాక్సిన్ ఇచ్చిండమా?
అందరికీ, మనకే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా మోడీ వల్ల ఈ కరోనా మహమ్మారిని ఎదిరించడం జరిగింది. అందరికీ కూడా పేదవాళ్ళకి ధనికులకి లేకుండా సమన్వయం జరిగింది. ఈ పరిపాలన ఉన్నతం అనేది ఇంతకన్నా ఉన్నతంగా ఏలేవారు ఎవరు లేరని నేను అనుకుంటున్నాను సార్. Thank you sir.
మీరు వ్యాక్సిన్ తీసుకున్నారా?
తీసుకున్నా సార్, Two doses.
ఎన్ని తీసుకున్నారు? two Times తీసుకున్నారా? మీరు అందరు వ్యాక్సిన్ తీసుకున్నారా? రైట్. మీరు చెప్తారా? ఇంకా మైక్ తీసుకోండి, అందరికీ ఇవ్వండి. ఒక్కొక్క మాట చెప్పండి. రాహుల్ గాంధీ మోడీ, ఎందుకు మోడీ? ఒకవేళ మీరు అనుకుంటే చెప్పండి, అక్కడి నుంచి చెప్పండి. Rahul Gandhi, Modi, Konda Vishweshwar Reddy, Ranjith Reddy.
Modi sir. Konda Vishweshwar.
చెప్పండి అన్న, ఎట్లా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఇప్పుడు? కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి.
ఇద్దరు ఆలోచిస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి బెటర్ అనిపిస్తుంది. ఆయన మిస్టేక్స్ ఉన్నాయి, ఈయన మిస్టేక్స్ ఉన్నాయి, కానీ బెటర్ కొండా విశ్వేశ్వరరెడ్డి.
రాహుల్ గాంధీ, మోడీ
నరేంద్ర మోడీ.
ఎందుకని ఒక్క రీజన్?
అంటే కొన్ని ఆయన తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు పేదల గురించి కానీ నిర్ణయాలు బాగున్నాయి కొంతవరకు.
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరు వేస్తే బాగుంటుంది?
హిందుత్వం
అన్నీ ఉన్నాయి.
నరేంద్ర మోడీ బాగుంటుంది కొంతవరకు.
మీరన్నా మీరు ఎక్కువ రీజన్ చెప్తారా?
నరేంద్ర మోడీ. వర్షాకాలంలో మన ప్రపంచ దేశంలో అన్నింటి లోపల కనుగొన్నటువంటి కరోనా వైరస్కు వ్యాక్సిన్ని కనుగొన్నది మన దేశం. అంటే ఒక పరిపాలన అనేది సరిగ్గా ఉన్నప్పుడే దేశంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు కానీ వాళ్ళు కానీ సరైన పని చేయడానికి ఇదవుతారు. కాబట్టి ఎన్ ఎక్కడ ఉత్పత్తి కానటువంటి మన ఈ కరోనా వ్యాక్సిన్ని మన భారతదేశంలో ఉత్పత్తి చేయడం అనేది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు, ఈ పదేళ్ళలో బెస్ట్గా చెప్పుకోవచ్చు.
ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం ఎట్లా చూడొచ్చు? మంచిదేనా?
మంచిదే. ఇప్పుడు మన దేశంలో ఒక ఊళ్ళో ఉండాలంటే కూడా అరే వీడు పలానా ఊరోడు, వీడు పలానా ఊరోడు అని చెప్తాం. ఒక దేశాన్ని వేరే దేశం నుంచి మన దేశంలోకి రావడం అనేది తప్పే కదా. దాన్ని ఎట్లా సమర్థిస్తాం మనం రద్దు చేయకపోతే చెప్పండి.
రైట్. ట్రిపుల్ తలాక్ రద్దు చేశారు, తెలియదు.
ఇక అది వాళ్ళ.
రైట్. ఇంకెవరైనా మాట్లాడతారా? రాహుల్ గాంధీ, మోడీ, ఏదో ఒకటి చెప్పండి, మీరు చెప్పండి. రాహుల్ గాంధీ, మోడీ ఎందుకండి?
మోడీ. గత టెన్ ఇయర్స్ నుంచి చూస్తుంటే అంతకు ముందు కంటే ఇప్పుడు డెవలప్ బాగుంది.
బాగున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రూలింగ్ ఎట్లుంది? ఫ్రీ బస్ మీకు సంతోషమేనా? దీనికి మాత్రం కరెక్ట్ అడగకుండా చెప్పిందండి నాకు. ఫ్రీ బస్సు మీకు హ్యాపీయా? Free bus Not happy. ఇదండి మోడీ, రాహుల్ గాంధీ.
మోడీ సార్.
ఎందుకంటే ఒక్క రీజన్ చెప్పగలుగుతారా?
మోడీ పరిపాలన ఎలా ఉంటుంది అనేది మనకు తెలుసు. ఆయనకు అనుభవవేత్త ఆయన. మన దేశము అతని చేతిలో ఇన్ని రోజులు సుభిక్షంగానే ఉంది కదా, అందుకని అతని పైనే నమ్మకం ఉంటుంది కదా సార్, అందుకే మోదీ.
మేడం, మీకు తెలుసు వంచి ఊరూరా తిరిగినావు కదా, ఇప్పుడు మరి ఈ టెట్ ఎగ్జామ్ విషయంలో ఎట్లా ఉంది? నిరుద్యోగులు అసలు ఏమనుకుంటున్నారు?
యాక్చువల్గా అయితే ప్రజెంట్ అయితే ఇంతకుముందు ఎలక్షన్ బ్యాక్ పోతే అప్పుడైతే దాదాపుగా చాలామంది నిరుద్యోగులు అయితే ఒక్కొక్క రెండు లక్షలు మూడు లక్షల మధ్యలో ఖర్చు పెట్టుకున్నారు ఆల్రెడీ. ఆడికి మేము చాలా అప్పులు చేసి అవి చేసి ఆడికే బాధతోటి ఉన్నాం. మా ఈ రెండు లక్షలు అయిపోయినాయి, మూడు లక్షలు అయిపోయినాయి, ఉద్యోగాలు లేవు అని ఆ బాధతోటి అయితే ఉన్నాము అప్పటికే ఎలక్షన్ కంటే ముందే. తర్వాత ఎలక్షన్ జరిగినాయి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైటింగ్ చేసినాం, ఎలక్షన్లో పాజిటివ్ రిజల్ట్ వచ్చింది, ప్రభుత్వం ఫామ్ అయింది. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా మా బాధలు, ఇంకా ఏమన్నా ఫీజుల విషయంలో, మాకు ఉద్యోగాల విషయంలో సంతోషంగా ఉంటామని అనుకున్నాం. కానీ ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం పైన మళ్ళా ఫైట్ చేయాల్సిన అవసరం కూడా వస్తుంది.
ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినట్టుండు కదా వంద రోజులలోనే.
ప్రజ ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత వరకు అయితే ముప్పై వేలు ఇచ్చిండొచ్చు. ఎవరికి ఇచ్చిండొచ్చు అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ రెడ్డి సంఘం ఉంది కదా, మేబీ వాళ్ళకి ఇచ్చిండొచ్చు అని అనుకుంటాను,
మీరు ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చారు అంటుండు, అవి ఏకీభవిస్తురా? వంద రోజులలో ముప్పై వేలు ఇచ్చినట్టు
ఇచ్చి అనుకుంటున్నాను నేనైతే.
ఎల్బీ స్టేడియం ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి ఇచ్చిండు కదా.
మేబీ యాక్చువల్గా నోటిఫికేషన్లో ఎలక్షన్ మేనిఫెస్టోలో యాక్చువల్గా ఏమన్నాడంటే మేము ఎలాంటి నోటిఫికేషన్ వేసినా ఎలాంటి ఫీజు తీసుకోమని చెప్పిండు రియల్గా అయితే.
అవును,
కాకపోతే ఆయన చేసింది ఏంటంటే ఇప్పుడు థౌజండ్ రూపీస్ పెట్టిండు టెట్ అప్లికేషన్స్.
థౌజండ్
ఇంతకుముందు అయితే టూ హండ్రెడ్ ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో టూ హండ్రెడ్ ఉండే.
రెండు వందలు వెయ్యి చేసిండా?
ఎవ్రీ సిక్స్ మంత్కి అరేంజ్ చేయాలి అది యాక్చువల్గా. ఇప్పుడు థౌజండ్ రూపీస్ పెట్టిర్రు. ఇప్పుడు పేపర్ వన్ పేపర్ టూ రెండు సబ్జెక్టులు ఉంటే టూ థౌజండ్ కట్టాలి. మళ్ళీ ఎగ్జామ్ పోవాలి, సిబిటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. మళ్ళీ దానికి పోవాలంటే మళ్ళీ దానికి ఒక షెడ్యూల్ ఇస్తారు. షెడ్యూల్ ఇచ్చినాక మళ్ళీ బస్ కిరాయి పెట్టుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఒక థౌజండ్ మినిమం అన్న థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది. అంటే మ్యాక్సిమం అన్న త్రీ థౌజండ్ ఖర్చు అవుతుంది, మినిమం అన్న టూ థౌజండ్ ఖర్చు అవుతుంది. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా మన బతుకులు మారాయని అర్థమవుతుంది దీన్ని చూస్తే. అంటే పాలన అనేది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కాంగ్రెస్కి అయితే వ్యతిరేకంగా ఉన్నాం, నిరుద్యోగులు అయితే వ్యతిరేకంగా ఉన్నారు.
నిరుద్యోగులు.
ఇక లోకల్ క్యాండిడేట్ను బట్టి వాళ్ళ ఒపీనియన్ బట్టి ఓటు మేబీ వేయచ్చు. కాకపోతే ప్రజెంట్ అయితే కాంగ్రెస్కి అయితే మా నిరుద్యోగులు అయితే వ్యతిరేకంగానే ఉన్నాం ప్రజెంట్ అయితే.
ఫ్రీ బస్ ఉంది కదా, అబ్బాయిలు అప్ అండ్ డౌన్ చేయాలి ఊర్లలోకి వెళ్ళి, తాండూరుకు కానీ హైదరాబాద్కి కానీ.
అవును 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 అవును.
అబ్బాయిలు ఏమనుకుంటారు, సీట్లు దొరుకుతున్నాయా, సరిపడా బస్సులు ఉన్నాయా లేవా?
అసలు రియల్ చెప్పాలంటే అబ్బాయిలు బస్ అనే థాట్ నుంచి బయటకు పోయారు రియల్ చెప్పాలంటే.
ఇక బస్సు ఎట్లయినా అమ్మాయిలకు ఉంది ప్రజెంట్, ఇక మేమెందుకు బస్సు ఎక్కడము, ఏవో బైక్ తెచ్చుకుందాం, లేదంటే ఎవరో బైక్ మీద వెళ్ళిపోదాం అనే థాట్లో ఉన్నారు.
అవును, తాండూరుకు బైక్ మీద వస్తారు, హైదరాబాద్కు
ఆల్రెడీ వాళ్ళకి ప్రజెంట్ అయితే వాళ్ళకే సీట్ సరిపోక వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటారు, ఇంకా వాళ్ళ మధ్యలో మేమెందుకు పోదాం అనుకుంటారు వీళ్ళు.
అమ్మాయిల మధ్య గొడవలు అవుతున్నాయి ఎప్పుడైనా సీట్ల విషయంలో?
నాకు తెలిసినంత వరకు అయితే ఆ ఆప్షన్ తీసేస్తే బెటర్, బస్సు ఫ్రీ బస్ అనే ఆప్షన్ తీసేస్తే బెటర్. దాని బదులు ఇలాంటి ఫీజులు కట్టే విషయంలో కానీ ఇంకా ఏదన్నా ఫ్రీగా ఇచ్చేస్తే బెటర్ అని అనుకుంటున్నా ప్రజెంట్ అయితే.
ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే దాంట్లో ఉద్యోగాలు కూడా వస్తాయి, నిరుద్యోగ భృతి కానీ యువ వికాస్ కూడా అన్నీ వస్తాయి.
అవును అవును, నిరుద్యోగ భృతి అన్నాడు ఇంతవరకు అయితే లేదు ప్రజెంట్ అయితే.
అయితే ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, పద్నాలుగు సీట్లన్నా గెలిపియండి అంటున్నాడు.
అది వాస్తవం అయితే కాదు అనుకుంటున్నాను నా ఒపీనియన్ అయితే. ఎందుకంటే అది ఈ ఎలక్షన్స్ అనేవి స్టేట్కి సంబంధించిన ఎలక్షన్స్ కావు, ఇవి కంట్రీకి సంబంధించిన ఎలక్షన్స్. అంటే స్టేట్లో మనం ఎవరు ఫామ్ చేసుకుంటే ఆ స్టేట్కి సంబంధించిన విషయం అది. ఇప్పుడు కంట్రీలో మనం దేశాన్ని ఏలాలి, దేశాన్ని ఏలే నాయకుని ఎన్నుకోవాలి. కాబట్టి ఈ గ్యారంటీలకు ఆ ఈ ఎలక్షన్లకు సంబంధం లేదని అనుకుంటున్నా, నా ఒపీనియన్.
ఇదేం పని చేయదు నేను చెప్పే మాటలు.
చెప్పే మాటలు అయితే ప్రజెంట్ అయితే పనిచేయవు. ఎందుకంటే ఆరు గ్యారంటీలు అనేది స్టేట్ గవర్నమెంట్ నిర్ణయిస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధం లేదు.
సంబంధం ఇక్కడ ఉండే ఆదాయంతోనే చేయొచ్చు అంటారు.
అవును, అంతే, ఆదాయంతో చేయాలి.
కేంద్రంలో ఎవరు వచ్చినా ఇవ్వాల్సింది అంటారు, ఎంత రావాల్సింది అంత వాటా.
అవును అవును, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీ సీట్లు గెలవకపోయినా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వద్దు అనుకుంటే ఇయ్యరు. ఒకవేళ గెలిచినా కూడా ఇయ్యరు, ఎంపీ సీట్లు గెలిచినా కూడా ఇయ్యరు.
వీళ్ళు అనుకుంటే ఏదైనా అవుతుంది అంటారు.
అవును, ప్రజెంట్ అయితే వీళ్ళు అనుకుంటేనే అవుతుంది, లేకపోతే లేదు.
ఇంకోటి, ముదిరాజులకు మంత్రి పదవి ఇవ్వాలంటే పద్నాలుగు సీట్లు రావాలని కూడా ఏదో అంటున్నాడు. ఈ మాట వల్ల మరి ముదిరాజులంతా కాంగ్రెస్ కేసు ఛాన్స్ ఉంటుందా?
ఓకే ఓకే,
అంటే నిరుద్యోగులు కూడా ఉంటారు కదా,
ఇక వాళ్ళు అవును ఉంటారు. కాకపోతే
ఇవన్నీ పనిచేస్తాయి ఈ స్టేట్మెంట్లు.
కాకపోతే చెప్పలేము, ఇక పర్సనల్ ఒపీనియన్ ఎట్లా ఉంటుంది అనేది మనం గెజ్ చేయలేము. కాకపోతే అదైతే అన్ని వాస్తవం అని మాత్రం చెప్పలేము.
ఇప్పుడు చేవెళ్ళ పార్లమెంట్లో konda vishweshwar reddy, rangith reddy, kasani gnaneshwar నుండి నిరుద్యోగులకు నువ్వు ఒక అధ్యక్షుడిగా, ఒక కన్వీనర్గా ఉన్నావు కదా, ఎక్కువ నిరుద్యోగులు ఈ ముగ్గురు అభ్యర్థులల్లా మా ఎంపీ ఈయనైతే బాగుంటుంది, ఈయనైతే లోక్సభలో మాట్లాడితే బాగుంటుంది అని ఎవరిని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇప్పుడు రియల్గా నా ఒపీనియన్ చెప్తున్నా, ఇంతకుముందు rangith reddy ఆల్రెడీ టీఆర్ఎస్, మేము ఆల్రెడీ టీఆర్ఎస్కి అగ్నెస్ట్గానే ఫైటింగ్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్లో ఉన్నాడు, అంటే మళ్ళీ మేము ఫైటింగ్ చేస్తుంది మళ్ళీ అదే టీఆర్ఎస్ ప్రభుత్వంతో అని అనుకుంటున్నా.
మళ్ళా
అంటే కాంగ్రెస్లో కలిసిండు, అతని ఒపీనియన్ ఎప్పుడైనా చేంజ్ కావచ్చు, మంచోడు చెడ్డు కావచ్చు, చెడ్డోడు మంచి కావచ్చు. కాకపోతే ప్రభుత్వం ఆయన అయితే ఇంతవరకు అయితే మా విషయంలో ఎలాంటి హెల్ప్ ఏం చేయలేడు, మా దగ్గరికి వచ్చి కూడా మాట్లాడలేడు, మా నిరుద్యోగుల దగ్గరికి వచ్చి ఏమేమి మాట్లాడలేడు. కాకపోతే ఇద్దరు పర్సనల్గా నేను బయట వాళ్ళని సెర్చ్ చేస్తే మాత్రం Konda is better than Ranjith Reddy అని చెప్పింది చాలామంది.
ఎందుకు?
ఎందుకంటే ఈయన మంచి ఒపీనియన్ ఉంటుంది, ఏమన్నా మాట్లాడే ఉంటే జర దగ్గరకు తొందరగా రిసీవ్ చేసుకుంటాడు, ఫ్రీగా మాట్లాడతాడు, ఎలాంటి కపటం ఉండదు అనే ఒక విషయం అయితే నాకు ప్రజలు అక్కడిక్కడ అడుగుతుంటే చెప్పారు.
ఈయన మరి kasani gnaneshwar ఉన్నాడు కదా,
అతని గురించి నాకు అసలు ఏం తెలియదు.
ఏం తెలియదా మీకు? తెలుసా kasani gnaneshwar గురించి?
ఇక కాకపోతే అతను కూడా కొద్ది కొంత చాలామంది అన్నారు మంచోడని అన్నారు.
మంచోడే కావచ్చు కానీ ఆయనకు డెబ్బై ఏళ్ళు ఉన్నాయంటారు.
కాకపోతే కాకపోతే మేము ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రజెంట్ అయితే వాళ్ళు కూడా ఆలోచిస్తుర్రు, మేము చేసిన తప్పులు, వాళ్ళు ఇంత అంటే నిరుద్యోగులకు తప్పు చేసినాం ఇంతకుముందు నోటిఫికేషన్ల విషయంలో అని జ్ఞానోదయం ఇప్పుడు కలిగింది వాళ్ళకు.
అవుతుందా?
కాకపోతే టీఆర్ఎస్ గెలిస్తే ఎంపీలో ఏం ఉపయోగం ఉండదని నా ఒపీనియన్. అవసరం అనుకుంటే నెక్స్ట్ టైం టీఆర్ఎస్ని గెలిపిద్దాం, కానీ ఇప్పుడైతే ఎంపీ సీట్లు గెలిచి కూడా టీఆర్ఎస్కి ఏం ఉపయోగం ఉండదు. గెలిస్తే బీజేపీ అన్న గెలవాలి, గెలిస్తే కాంగ్రెస్ అన్న గెలవాలి.
ఇప్పుడు కాట్పల్ల కోట్పల్లి రిజర్వాయర్ అది కొండ విశ్వేశ్వరరెడ్డి కొంత డెవలప్ చేసిండు, పర్యాటక కేంద్రం చేసిండు అంటారు, నిజమేనా?
కోట్పల్లి అవును ఉండొచ్చు మేబీ, కాకపోతే మేము అప్పుడు లేము, చిన్నగా ఉండొచ్చు.
వెళ్ళి వెళ్ళిర్రు ఎప్పుడన్నా ప్రాజెక్ట్ వెళ్ళరా?
కాకపోతే మాకు దగ్గరనే అవుతుంది, నియర్ ఒక ఏదో టెన్ కిలోమీటర్స్ అవుతుంది. మేబీ మొన్న కూడా ఆయన ఇంటర్వ్యూ చూసినాం మేము కొండది అక్కడ కోట, అవును డెవలప్ చేస్తా అది ఇది అన్నాడు.
నేను ఆ ప్రాజెక్ట్లోనే ఇంటర్వ్యూ చేసింటినే.
మేబీ గెలిస్తే పాసిబుల్ అవుతుంది అనుకుంటున్నాను నేను కూడా.
ఓకే, ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్తావు నిరుద్యోగుల తరపున?
ఇక
వీళ్ళందరూ మాట్లాడకపోవచ్చు కానీ మీరు వీళ్ళందరి తరపున ఒక నిరుద్యోగ నాయకుడిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్తారు రేవంత్ రెడ్డి?
ఇన్ ఇంతవరకు అయితే రేవంత్ రెడ్డి గెలిచినప్పటి నుంచి మా నిరుద్యోగులతో చర్చలే జరప జరపలేడు అసలు. మీకు ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మీకు ఎన్ని పోస్టులు అయితే మీరు సంతృప్తిగా ఉంటారు, అసలు ఈ ఫీజు విషయంలో కానీ, ఇంకా అది ఇంకా కానిస్టేబుల్ ఫార్టీ సిక్స్ జీవో కూడా అలాంటి అసలు ఎలాంటి అసలు నిరుద్యోగులకు అనే మాటం లేదు. ఇప్పుడు మొత్తం ఎలక్షన్స్, గ్రామ గ్రామాలు తిరగడం, సభలు పెట్టడము, ఏమన్నా ఉంటే రెడ్డి సంఘాల మీటింగ్లు పెట్టడము పర్సనల్గా, ఇక ఇవి తప్ప వేరే అయితే మాకేం అనిపిస్తలేదు ప్రజెంట్ అయితే.
ఓకే, ఏం చెప్తావు మరి?
ప్రజెంట్ ఏం చెప్తానంటే ఎవరైతే ఓటైతే ఆశ, మన ఓటే మన ఆయుధం. ఈ ఒక కంచాల అంటుంటాడు, పెన్నుకు గన్నుకు లేని పవర్ నా పెన్నుకుంది అని అంటాడు ఆయన. ఎందుకంటే గన్ను లేని పవర్ పెన్నుకుందంట. మళ్ళీ ఇప్పుడు మనకు మనం కూడా చెప్పవచ్చు, మనకు మనం నిరుద్యోగులేమో కానీ మన నిరుద్యోగులకు ఒక ఒక గన్ను ఉంది. ఏ గన్ను అంటే ఈ ఓటే గన్ను. ఇక ఈ ఓటుతోటి బుద్ధి చెప్పొచ్చు, ఎవరికైనా బుద్ధి చెప్పొచ్చు అని నా opinion.
Thank you thank you so much Ashok.
Okay,
Final ఒక క్వశ్చన్ అడిగితే, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నాడు, మీకు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా?
వస్తలేవు సార్, వస్తలేవు,
నిరుద్యోగ భృతులు మన మూడు వేలు వస్తున్నాయా మరి?
ఏం వస్తలేవు, ఇది లేదు, రెండు లేవు,
అది లేదు, ఇది లేదు. ఉచిత కరెంట్ వస్తుందా రెండు వందల యూనిట్ల వరకు?
రాలేదు రాలేదు.
యువ వికాస్ కింద ఐదు లక్షలు ఇస్తుండా?
లేదు.
ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని పెట్టిండు కదా, ఆయన హయాంలోనే అన్నీ అంటే అంటే ఏమంటారు కేసులు, నిరుద్యోగులను కూడా అరెస్టులు చేయడం అయింది.
అవును ఒక
ఆయన టీఎస్పీఎస్సీ చైర్మన్గా పెట్టడాన్ని మీరు ఎట్లా చూస్తారు?
మొట్టమొదటిగా టీఎస్పిఎస్సిలో అతను చైర్మన్ ఉన్నా, నేను కూడా అందులో ఒక బలి అయినా. నాకు ఇప్పుడు నేను టాప్ త్రీలో ఉంటాయి.
అవునా?
డిఏఓకి ప్రిపేర్ అయినప్పుడు టాప్ త్రీలో నేను కూడా ఉంటాను మా ఇన్స్టిట్యూట్లో, స్ఫూర్తి ఇన్స్టిట్యూట్లో. టీఎస్పిఎస్సి ఒక పేపర్ను నైన్ ల్యాక్స్కి అమ్ముకున్నారు. ఆ బాధ్యత అమ్ముకున్నారు ఆల్రెడీ, నాకు కళ్ళ ముంగలనే చూసిన నేను, ఎందుకంటే మా ఇన్స్టిట్యూట్లో కూడా ఉన్నారు బాధితులు.
అమ్ముకుర్రా?
ఇప్పుడు టాప్ త్రీలో మేము ఉన్నప్పుడు మోస్ట్లీగా మాకు కూడా ఛాన్సెస్ ఉంటాయి, వచ్చే ఛాన్సెస్. కాబట్టి ఇక మళ్ళా ఇక మహేందర్ రెడ్డిని నియమిస్తాం, ఇంకా వాళ్ళు అంటే ఎట్లయినా ఇక మళ్ళీ గదే అవుతుంది. అంటే ఎక్కడున్న గొంగడు అక్కడనే ఉన్నట్టు ఉంటుంది ఇక మళ్ళీ
అంతేనా?
ఏం మార్చలేము ఇక. ప్రభుత్వం ప్రభుత్వం చేయాలనుకుంటే చేస్తుంది, కాకపోతే మనం కూడా గట్లనే ఏదో దొబ్బుదాం, వచ్చిన దాన్ని వేసుకుందాం అనుకుంటే కష్టమే ఇక. ప్రజెంట్ అయితే నిరుద్యోగుల విషయంలో అయితే ప్రభుత్వం అయితే ఏం చేస్తలేదు.
నిరుద్యోగులు.
ఎందుకంటే మాకు ఇప్పుడు ఫ్రీ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేయాలి రియల్ చెప్పాలంటే. ఇప్పుడు బస్సు యాత్రలు ఎలక్షన్ మూమెంట్లో బస్సు యాత్రలు జరిగినాయి. ఆ బస్సు యాత్రలు అన్నీ నిరుద్యోగుల విషయంలోనే జరిగినాయి. ఇప్పుడు అశోక్ సారు బస్సు యాత్ర జరిగింది, ప్రియా సార్ బస్సు యాత్ర జరిగింది, ఆకునూరి మురళి సార్ బస్సు యాత్ర జరిగింది. ఇవన్నీ ఎవరికి ఫేవర్గా ఉన్నాయి? నిరుద్యోగుల విషయంలోనే వాళ్ళు ఫైటింగ్ చేశారు.
అవును.
అంటే అగ్నెస్ట్ ఆఫ్ టీఆర్ఎస్, టీఆర్ఎస్ వ్యతిరేకంగా ఫైటింగ్ చేశారు. ఆ ఎలక్షన్స్ వేరు, గెలిచినాక తర్వాతనన్నా వాళ్ళతో ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి అందరూ ఒపీనియన్ తీసుకోవాలి, ఏమైనా ఫీజుల విషయంలో తగ్గించాలి, అంటే నోటిఫికేషన్లో కూడా పోస్టులు పెంచాలి.
ఇంకొకటి అంటారు, అన్ని ఉద్యోగాలు ఒకటేసారి వేస్తా అన్నాడు, అన్ని వేయడం వల్ల కూడా ఇబ్బంది అంటారు, నిజమేనా అదే?
అవును,
అన్నీ ఒకటేసారి కాకుండా కొంచెం గ్యాప్ ఇవ్వాలి అని అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అది. అవును, ఇప్పుడు TET syllabus different, groups prepare అయ్యే సిలబస్ డిఫరెంట్. టెట్ చదివేటోళ్ళు గ్రూప్స్కి అస్సలు రాలేరు, గ్రూప్స్ చదివేటోళ్ళు టెట్కి రాలేడు. అంటే ఏదన్నా ఒకటి ఎలిమినేట్ చేసుకోవాలి. ఇప్పుడు టెట్ అన్న చదవాలి, లేదంటే గ్రూప్స్ అన్న చదవాలి. రెండు మిక్స్ అయితే ఇటు కాకుండా పోతాం, ఇక్కడ కాకుండా మధ్యలో ఇరకబడతాం.
రెండింటికి ప్రిపేర్ అయితే దానివల్ల కొంత స్టూడెంట్స్ అసంతృప్తిగా ఉన్నారా?
ఫుల్ అసంతృప్తిగానే ఉన్నారు.
నాకు అడిగిరు అన్నట్టు చాలామంది అడగమని చెప్పారు.
ఇప్పుడు ఏం చేస్తామంటే, ఇప్పుడు నా నేనే సపోజ్ అనుకోండి, నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా. ఇప్పుడు గ్రూప్స్ చదవాలన్నా డిఎస్సికి చదవాలన్నా సందిగ్ధంలో ఉంటాం. ఇక్కడ టెట్కి చదవమంటే ఇక్కడ టెట్ మిస్ అవుతుంది, అక్కడ గ్రూప్స్ చదవమంటే అది మిస్ అవుతుంది. ఎందుకు మిస్ అవుతుంది అంటే రెండిట్లో మనం బ్యాలెన్స్ చేయలేం, రెండింటిని బ్యాలెన్స్ చేయలేం అసలు. ఏదన్నా వన్ సైడే మూవ్ కావాలి.
రైట్.
కాకపోతే వన్ వన్ బై వన్ వేస్తే బెటర్. యాక్చువల్గా వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ హై లెవెల్ నుంచి కింది లెవెల్కి వస్తామన్నారు, ఫస్ట్ గ్రూప్ వన్ వేస్తామన్నారు. గ్రూప్ వన్ ఫిల్అప్ అయిన తర్వాత గ్రూప్ టూకి వస్తామన్నారు, గ్రూప్ టూ తర్వాత గ్రూప్ త్రీకి, తర్వాత ఫోర్ అన్నారు. ఇప్పుడు కింది నుంచి పైకి అవుతుంది, రివర్స్ గేర్లో అవుతుంది.
రివర్స్ ఉందా? మరి మీరు రివర్స్లో అవుతారు, వాళ్ళు రివర్స్ గేర్లో పోతారు కాబట్టి మీరు కూడా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇప్పుడు మేము కూడా రివర్స్ కావాలి ఇక. అంతే. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అట్లనే ఉంది, reverse gear.
Thank you Ashok.
Okay.
నేను అదే జస్ట్ తెలుసుకుందాం, అప్పట్లో ఎలక్షన్ ముందు వచ్చినాం, మళ్ళీ ఒకసారి అడుగుదాం. ఒకవేళ మీరు సంతృప్తి ఉంటేనేమో సంతృప్తి ఉన్నారని చెప్తారు, అసంతృప్తి ఉంటే గవర్నమెంట్ కూడా తెలవాలి కదా. అట్లీస్ట్ ఈ ఇంటర్వ్యూ తర్వాతన్నా ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ మీతో మాట్లాడి ఏ రకంగా వెళ్తే బాగుంటుంది, నిరుద్యోగులు ఎట్లా అనుకుంటే అట్లా పోవాలి కానీ వాళ్ళకి నచ్చినట్టు పోవద్దు కదా.
అన్ని రిజర్వేషన్స్ అనేటివి తీసివేయాలి sir. O C, S C, S T, B C వాళ్ళకు అన్ని వర్గాల వారికి సమాన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. రిజర్వేషన్స్ అనేవి ఏ ఉద్యోగంలో కూడా పెట్టొద్దని కోరుకుంటున్నాం సార్. అవును సార్.
రైట్ రైట్ సరే సరే చూద్దాం వాళ్ళ ఒపీనియన్, ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
రిజర్వేషన్ అనేది ఓన్లీ ఉద్యోగానికి కాదు కానీ
ఇదండి నిరుద్యోగుల యొక్క టాకు.
ఎలక్షన్లో
రేవంత్ రెడ్డి గారు మీరు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఆ టెట్టు రెండు వేలు తీసుకోవడము రెండు పేపర్లు కదా, అది చాలా దారుణం.
అవును, రెండు.
ఎందుకంటే నిరుద్యోగుల కష్టంతో నీకు జాబ్ వచ్చింది, సీఎం జాబు. మరి నీకు జాబ్ ఇచ్చిన నిరుద్యోగులకే మంచికి రెండు వేలు వేయడం అనేది అది నిజంగా మేము కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంత తొందరగా అయితే అంత తొందరగా నిరుద్యోగ భృతి అన్న రావాలి, లేదనుకుంటే కనీసం యువ వికాస్ కింద నిరుద్యోగులకు ఐదు లక్షల కార్డు ఇస్తే కోచింగ్ తీసుకుంటారు, హాస్టల్ ఫీజులు కట్టుకుంటారు, బుక్స్ కొనుక్కుంటారు, పెన్నులు కొనుక్కుంటారు, ఇంకేదన్నా అవసరాలు ఉంటే తీర్చుకుంటారు. కానీ అది కూడా తొందరగా ఇవ్వాలని చెప్పేసి మేము నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతున్నాం. రివర్స్లో రాకుండా, అంటే కింది నుంచి పైకి రాకుండా గ్రూప్ వన్ వేసి group two, group three, group four ఇట్లా వన్ బై వన్ చేస్తే నిరుద్యోగులు మంచిది అంటున్నారు. నిరుద్యోగులతో ఒకసారి మీటింగ్ పెట్టి ప్రతి జిల్లా నుంచి ఒక నలుగురు నిరుద్యోగులను పిలిచి ఆ రకంగా చేయాలని చెప్పేసి మేమైతే రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. చూస్తూనే ఉండండి pmr TV. ఇదండి నిరుద్యోగుల యొక్క మరి ఒక ఒపీనియన్. జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై హింద్. Thank you so much.